హాయ్, హలో, నమస్తే, welcome to my channel hello foodies. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మా పిల్లలు అడిగారని బూందీ లడ్డూలు చేశానండి. ముందుగా రెండు కప్పుల శనగపిండి తీసుకున్నాను, చిటికెడు వంట సోడా తీసుకున్నాను, వన్ కప్పు వాటర్ వేసుకొని పిండినంతా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇలా పిండి మొత్తం ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ లడ్డూల కోసం ఎన్నిసార్లు ట్రై చేశాను, ఇప్పుడైతే పర్లేదండి, బాగానే వచ్చాయి, బాగానే చేస్తున్నాను కూడా. లాస్ట్లో చిటికెడంతా ఫుడ్ కలర్ వేసి కలుపుకోవాలి. మరో పక్కన చక్కెర పాకం కోసం అండి రెండు కప్పుల చక్కెర, ఒక కప్పు వాటర్ వేసుకొని ఇలా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని పాకం పట్టుకోవాలండి. ఇలా పాకం లాస్ట్లో కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. పాకం వచ్చిందో లేదో అని ఒకసారి ఇలా చూసుకోవాలండి. లడ్డూలకైతే తీగ పాకం వస్తే సరిపోతుంది. మరో పక్కన కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇలా ముందే కలిపెట్టుకున్న పిండిని గరిటెతో తీసుకొని ఇలా బూందీలాగా వేసుకోవాలండి. స్టార్టింగ్లో వేసిన బూందీలు మాత్రం రౌండ్ రౌండ్గా బాగా వచ్చాయండి. ఇంకా లాస్ట్లో కొంచెం పెద్దవిగా వచ్చాయి. ఇంకా పిండినంతా ఇలా బూందీలాగా వేసుకున్నాను. ఇంకా వీడియో చూడండి. నేను అసలు ఎందుకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానో మీకు ముందు ముందు వీడియోలలో మీతో షేర్ చేసుకుంటాను. ఇలా బూందీ అంతా రెడీ చేసుకోవాలండి. రెడీ చేసుకొని ముందుగా రెడీ చేసుకున్న చక్కెర పాకంలో ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. అంతా ఒకేసారి వేసుకోకూడదు. ఇలా నేను తీసుకున్న క్వాంటిటీకి చక్కెర సిరప్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. లాస్ట్లో కొంచెం నెయ్యి యాడ్ చేశాను. డ్రై ఫ్రూట్స్ కూడా నెయ్యిలో వేయించి వేసుకున్నాను. ఇంకంతే. ఇవన్నీ కలుపుకొని చిన్న చిన్న లడ్డూల మాదిరిగా లడ్డూలు చేసుకోవడమే. ప్లీజ్ అండి, నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లడ్డూలు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Thank you for watching.